పెళ్లంటే నూరేళ్ల పంట అంటారు. కానీ ప్రస్తుతం సమాజంలో పెళ్లంటే మూన్నాళ్ల ముచ్చటగా మారిపోయింది. కొన్ని జంటలు పెళ్లైన కొంతకాలానికే ఏవో కారణాలతో విడిపోతున్నారు. కానీ ఓ జంట పెళ్లైన రోజే షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. ప్రేమించుకున్నారు, కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా వివాహం చేసుకున్నారు. ఉదయం పెళ్లి చేసుకున్న ఈ జంట మధ్యాహ్నానికి ఒకరినొకరు కత్తులతో పొడుచుకున్నారు. ఆ తర్వాత పెళ్లైన ఇరవై నాలుగు గంటల్లో నూతన వధూవరులు మృతి చెందారు. ఈ దారుణ ఘటన కర్ణాటక కోలార్ జిల్లాలో జరిగింది.
పెళ్లంటే నూరేళ్ల పంట అంటారు. కానీ ప్రస్తుత సమాజంలో పెళ్లంటే మూన్నాళ్ల ముచ్చటగా మారిపోయింది. కొన్ని జంటలు పెళ్లైన కొంతకాలానికి ఏవో కారణాలతో విడిపోతారు. కానీ ఓ జంట పెళ్లైన రోజే షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ప్రేమించుకున్నారు. కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా వివాహం చేసుకున్నారు. ఉదయం పెళ్లి చేసుకున్న ఈ జంట మధ్యాహ్నానికి ఒకరినొకరు కత్తులతో పొడుచుకున్నారు. ఆ తర్వాత పెళ్లైన ఇరవై నాలుగు గంటల్లో నూతన వధూవరులు మృతి చెందారు. ఈ దారుణ ఘటన కర్ణాటక కోలార్ జిల్లాలో జరిగింది. కర్ణాటకలోని కోలార్ జిల్లా కేజీఎఫ్ తాలూకా చంబరసనహల్లిలో వివాహం జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే వధూవరులు ఒకరినొకరు పొడుచుకొని చనిపోయారు. ఈ ఘటన స్థానికంగా సంచలనంగా మారింది. పెళ్లికూతురు లిఖితశ్రీ స్వస్థలం ఆంధ్రప్రదేశ్ బైనపల్లి, పెళ్లికొడుకు సొంతూరు చంబరసనహల్లి. నవీన్, లిఖితశ్రీ ఒకరినొకరు ప్రేమించుకున్నారు. పెద్దల సమక్షంలో బుధవారం ఉదయం పెళ్లి చేసుకున్నారు. పెళ్లి వేడుక ఘనంగా జరిగింది. బంధుమిత్రులంతా వచ్చి ఆశీర్వదించారు. సంప్రదాయబద్ధంగా పెళ్లి జరిగింది. అనంతరం రూంలోకి వెళ్లిన ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు. ఎందుకంత కోపోద్రేకానికి లోనయ్యారో తెలియదు. ఒకరినొకరు కత్తులతో పొడుచుకున్నారు. ఇద్దరూ రక్తపు మడుగులో పడి ఉండగా చూసిన కుటుంబ సభ్యులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. హుటాహుటిన ఇద్దరిని కేజీఎఫ్ హాస్పిటల్కు తరలించారు. అక్కడ ఇద్దరూ చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన అటు కర్ణాటక, ఇటు ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారింది.